హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. అందరు బాగున్నారా? మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము చాలా బాగున్నాం. ఈరోజు పప్పుచారులో కానీ రసంలో కానీ ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై చేస్తున్నాను, మీరు చూసేయండి. కేజీ దొండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టాను. ఇలా కాకుండా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, కళాయి వేడైంది, నూనె వేసుకున్నాను. నూనె వేడయింది, తాలింపు దినుసులు వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు కొద్దిగా వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందాం. తాలింపు కొద్దిగా వేసుకుందామండి. అంతా కలదిప్పుకోవాలి. అని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దొండకాయలు మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం కొబ్బరిని మిక్సీ పట్టుకుందాం. కేజీ దొండకాయల్లోకి ఒక చిప్ప మొత్తం తీసేసుకున్నాను, ఫుల్ చిప్ప. ఎండు కొబ్బరి తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా సన్న సన్న ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ముందు ఇవి కొంచెం మిక్సీ పట్టేసుకుందాము. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు మూడు టీ స్పూన్లు వేసానండి. కొబ్బరి వెల్లుల్లిపాయలు ఇలా కారం మొత్తం ఒకేసారి మిక్సీ వేసి పట్టుకోవచ్చండి. నాకు కొంచెం మిక్సీ తిరగదని నేను ఇలా ఒక్కొక్కటి వేసుకొని కొబ్బరి పట్టిన తర్వాత ఇలా వెల్లుల్లిపాయలు వేసాను. మీరు అన్నీ ఒకేసారి వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి ఇలా పక్కన పెట్టుకోవాలి.
దొండకాయ ముక్కలు బాగా వేగినాయండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కూడా ఇందులో వేసేసుకుందాం. అంతా మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. సాల్ట్ తగ్గిందండి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరో రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దాం. బాగా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకుందాం.